ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం వద్ద యూటీఎఫ్ నాయకులు ధర్నా చేపట్టారు. పీఆర్సీ డీఏ అరియర్లు వెంటనే చెల్లించాలి అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం వారు ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ అధ్యక్షులు శేఖర్, కార్యదర్శి కావూరు ప్రభాకర్, మహిళా కమిటీ కన్వీనర్ సునీలలు మాట్లాడారు. 1వ తేదీ జీతాలు, పీఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు, పెన్షన్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. మొత్తంగా ఉపాధ్యాయులకు రావాల్సిన బకాయిలు 18,090 కోట్లు ఉంటుందని, వాటిని వెంటనే విడుదల చేయాలని, లేకుంటే ఉద్యమం ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తడ, దొరవారి సత్రం, సూళ్లూరుపేట మండలాల ఉపాధ్యాయులు, సిఐటియు నాయకులు పద్మనాభయ్య, లక్ష్మయ్య తదితరులు పాల్గొని సంఘీభావం తెలియజేశారు.
ఈరోజు ఈ ఎంఆర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం మా కోరికలు 1వ తేదీ జీతాలు మరియు పిఎఫ్, ఏపీజీఎల్ఐసి, డిఏ తదితర ఆర్థిక అంశాలని, ఆర్థిక బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ మేము ఈ ధర్నా చేస్తున్నాం. కాబట్టి వెంటనే గవర్నమెంట్ స్పందించి ఈ మా ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు రావాల్సినటువంటి ఆర్థికమైనటువంటి విషయాల్ని వెంటనే పరిష్కరించాలని మా యూటీఎఫ్ తరఫున మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
కావూరు ప్రభాకర్, తిరుపతి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అన్ని డివిజన్ కేంద్రాల్లో ఎంఆర్ ఆఫీస్ కార్యాలయం వద్ద ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏ అరియర్లు, పిఆర్సీ అరియర్లు, ఏపీజీఎల్ అరియర్లు, పిఎఫ్ క్లోజింగ్ అరియర్లు తదితరమైనటువంటి అన్నీ కూడా దాదాపు 18,092 కోట్లు ఈ ప్రభుత్వం బకాయిలుగా ఏర్పరచడం జరిగింది. కావున ప్రభుత్వం వెంటనే దిగొచ్చి ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి ఈ అరియర్లన్నింటినీ కూడా సకాలంలో చెల్లించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. రేపు జనవరి 3వ తేదీన అన్ని కలెక్టర్ ఆఫీసులు ఎదుట పెద్ద ఉద్యమంగా ధర్నా కార్యక్రమం 12 గంటలు జరుగుతుంది. అలాగే ఆ రాష్ట్ర కేంద్రంలో విజయవాడలో 9వ తేదీ, 10వ తేదీన 36 గంటలు ఈ ఉద్యమం కొనసాగుతుంది. అప్పటికైనా ప్రభుత్వం సిద్ధచిత్తో ఈ ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి అరియర్ని చెల్లించాలని చెప్పేసి భావిస్తున్నాం. కలిసి వచ్చే సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని ఐక్యంగా పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ,
నా పేరు కేఎంఎస్ సునీల, తిరుపతి జిల్లా మహిళా కమిటీ కన్వీనర్ని. ఈరోజు యూటీఎఫ్ సంఘం ఇచ్చిన పిలుపు మేరకు మేము ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ సూళ్లూరుపేట నందు మూడు మండలాలు కలిసి తడ, దొరవారి సత్రం, సూళ్లూరుపేట మండలాలు కలిపి ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా చేయడానికి ముఖ్య కారణం సకాలంలో జీతాలు చెల్లించకపోవడం, డిఏ అరియర్లు మరియు ఈఎల్ బకాయిలు, ఏపీజీఎల్ఐ బకాయిలు ఇవన్నీ కూడా మాకు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా మాకు సరిగా రావట్లేదు. కాబట్టి మాకు రావాల్సినటువంటి, మేము సాధించుకున్నటువంటి ఈ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వానికి మేము చెప్పడానికి ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఇంకా ముందు జరగబోయేటువంటి పోరాట కార్యక్రమాలకి ఎక్కువ మంది పాలిభాగస్తులై పోరాటాన్ని ఉధృతం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే రెండు ప్లాజో సెట్స్. 499 రూపాయలకే మూడు digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.